హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో తెలంగాణ స్టైల్లో చికెన్ korma curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది, చాలా రిచ్గా ఉంటుంది. ఇది వైట్ రైస్లోకి, అలాగే బిర్యానీలోకి, ఇంకా బగారా రైస్, ఇలా పూరి, చపాతీ ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. దీనికోసం మనం ముందుగా చికెన్లో సాల్టు, అలాగే మేగడ పెరుగు ఒక అరకప్పు వరకు తీసుకోండి. నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. మేగడ పెరుగు తీసుకున్న తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక గంట సేపు నానితే బాగుంటుంది. ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. వేరే బాండి పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకుని అవి కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగేప్పటికి ఇందులో కొన్ని జీడిపప్పులు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని గసగసాలు వేసుకుని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ కొంచెం పెరుగు వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని చాలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని, లేదంటే ప్యాన్ కడుక్కునన్నా పెట్టుకుని, నేను అదే ప్యాన్ వాడేసాను. అందులో ఒక 2 స్పూన్లు నూనె, 1 స్పూను నెయ్యి వేసుకుని వేడైన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకుని బాగా వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఇందులో మసాలాలు వేసుకుందాం. అంటే కారం, జీలకర్ర, ధనియాల పౌడరు, కొంచెం పసుపు, టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇవి మసాలాలు ఇవి మాడిపోకుండా ఉండాలంటే ఒక 2 స్పూన్ల వరకు నీళ్లు పోసుకుని వేయించుకుంటే మసాలా ఇవి మాడకుండా ఉంటాయి. కారం అదిని ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవడం లేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉల్లిపాయ వేయించుకుని మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. నూనె పైకి తేలే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పెరుగుతో నానబెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని బాగా ఒకసారి కలుపుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకుని ఉడికితే చికెన్ బాగా ఉడికిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ కుర్మా రెడీ అవుతుంది. ఇలా ఉడికిపోతే లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి. నా దగ్గర కొంచెమే కొత్తిమీర ఉంది కాబట్టి కొంచెం వేసుకున్నాను, కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. Thank you.